Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే నేను మన కృష్ణా నది ఒడ్డున ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాను. ఈరోజు సాటర్డే కదా, కొంచెం ఖాళీగా ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చాను మార్కెట్లోకి వెళ్దామని. సో అక్కడైతే ఆడ ఉండబోద్దాయిలే, అందుకోసమని ఇటు వచ్చేసాను. ప్రజెంట్ అయితే కృష్ణా నది ఒడ్డులో ఉన్నాను. ఇదిగోండి, కనక కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గరలో ఉన్నాము ప్రజెంట్, ప్రకాశం బ్యారేజ్ విజయవాడ. ఈరోజు అయితే కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది. మొత్తం డ్యామ్ తల గేట్లన్నీ ఎత్తారు. ఎగువ నుండి వరద నీరు అయితే ఉధృతంగా రావడం వల్ల గేట్లంతా ఎత్తారంట. సో చూడండి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లని వాతావరణం. బయట అయితే ఉక్కపోత గట్టిగా ఉంది, కానీ ఈ నదిలో ఈ చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. ప్రజెంట్ అయితే అన్ని గేట్లు కూడా ఎత్తారు. కృష్ణమ్మ నది ఉరకలైతే పరిగెస్తుంది. ఇక్కడ చేపలు పడుతున్నారు ఇంత దిల్లో కూడా చూడండి. మనకు విజయవాడ కొత్త, ఏమీ తెలియదు, సో అలా తిరుగుతున్నాను. ఇదిగోండి మన విజయవాడ అమ్మవారు పైన ఉన్నారు. కొంచెం వెళ్ళడానికి అవ్వట్లేదు, సో ఏదో ఒక రోజు చూసుకొని వెళ్తాం అందరం కూడా. మా వర్కర్స్ నేను అందరం కలిసి అందుకుంటున్నాం. ఈరోజు అయితే కొంచెం ప్రజెంట్ ఈ టైంలో అయితే కొంచెం ట్రాఫిక్ అయితే రద్దీ తక్కువగా ఉంది. కృష్ణానది వాటర్ అయితే పూర్తిగా నిండిపోయింది. మొన్న వచ్చినప్పుడు అయితే గేట్లు ఎత్తలేదు. సడన్గా పైనే ఎగువ ప్రాంతాల్లో వర్షాలు విపరీతంగా పడడం వల్ల ఇక్కడికి వాటర్ అయితే విపరీతంగా వస్తుందంట. సో దానివల్ల గేట్లన్నీ ఎత్తేసారు. సో కిందకైతే దిగువకైతే వాటర్ వదులుతున్నారు మొత్తం.
Good morning. ఇదిగోండి, ఇవాళ అయితే ఇల్లందు మా ఇల్లు అయితే సందడిగా ఉంది. చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మా ఆయన వచ్చారు ఊరు నుంచి అనేసి. ఇంకా బుజ్జిగడ్డ సందడి అయితే ఇంకా ఆగట్లేదు. ఇటువైపు అయితే మా అన్నయ్య, ఇంకా ఇటువైపు అయితే మా వదిన. నా గురించి ఏం తెచ్చారో చూద్దామా. ఆషాఢంది ఏం తెచ్చారు?
సారీ అది కూడా చెప్పాల్సి వస్తుంది.
ఆషాఢం శారీ. నోరు రాలేదు గబ
మళ్ళీ సెలవుడిచ్చి తినేస్తావు గిన్నె నిండా.
నీ చలివిడి ఇది మరి దారుణం బాబు. ఏటైతే తెచ్చింది చూద్దాము. కాజాలు, లడ్డూలు. ఇదిగోండి ఇదిగోండి సారీ అనేది పసుపు, కుంకుమ, ఇంకా అరటిపళ్ళు, లడ్డూలు. నాకు తెచ్చింది మా వదిన అయితే తెచ్చింది ఆడపిల్లకని చీర ఒకటి. వాళ్ళ అన్నయ్యకి మంచి కలర్ కాంబినేషన్ తెచ్చింది, తనకి నచ్చిన డ్రెస్ అయితే తెచ్చింది. ఇంకా గాజులు, ఇంకా డబ్బాలు అంటే పసుపు కుంకలు వేసుకోవడానికి డబ్బాలు. ఇంకో దాంట్లో చలిమిడి బాగుంది, గిన్నె వేసుకొని తినేట.
నీ ఇష్టమే, గిన్నె వేసుకొని తినేయడమే.
పెద్ద ముఖంలో ఆనందం వచ్చింది, తెల్లారిసరికి కావాల్సిన వచ్చేయదా.
ఇంకా లడ్డూలు కూడా ఉన్నాయి. అగోండి ఇదిగోండి కాజాలు లడ్డూలు తినాలి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి లడ్డూలు కాజాలు.
రెండు రోజులు అవగొట్టే మొత్తం.
తినేస్తాను, కావాలంటే లడ్డు పాయసం కూడా చేసి తినేస్తాను. చాలా హ్యాపీ నేనైతే. వదిన వెళ్ళిపోయారు ఇంటికి, వెళ్ళిపోయారు, టైం అయిపోతుందని. ఇంకా బుజ్జిగడికి స్నానం చేశాను, టిఫిన్ పెట్టాను కూడా. వాడికి ఇష్టమైన బొమ్మలు చూస్తున్నాడు. ఇంకా బాక్స్ కూడా అయిపోయింది, పెట్టాను లోపల. ఇంకా మా ఆయన అయితే పడుకుని పోయారు, కొంచెం మత్తుగా ఉందనేసి ఇంకా తలుపు తీయలేదు, అలాగ ఉంచుతాను. టైం వచ్చి ఎనిమిది ఇరవై ఐదు అయింది. స్కూల్కి వెళ్ళిపోయిన వెంటనే ఇంకా ఇంకేమున్నా క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ఆయన మా బుజ్జిగాడు ఎవరి డ్యూటీలో కలి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి అయిపోయి తలస్నానం చేస్తాను. ఇవాళకి ఫైవ్ డేస్ కాబట్టి ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది, మొత్తం ఇల్లు గుమ్మాలు అన్నీ క్లీనింగ్ అయిపోయాయి. అందుగురించి వీడియో అయితే తీయబుద్ధి లేదు, మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని తీద్దాం అనుకున్నాను ఇవాళ అయితే. ఇలాగ మా ఆయన రాగానే ఇంకా హ్యాపీనెస్లో ఇంకా హ్యాపీ తీసాను నేను. ఇంకా దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేయాలి. ఇంకా రాత్రి పప్పు అయితే రుబ్బాను, ఇంకా అది కొంచెం అట్లు వేసుకొని తినేసి చేసి ఇంకా చాయ్ తాగేసి ఇంకా ఇంకా సారి సామాన్లు కూడా కింద ఒగ్గేసాను. ఇంకా అవి ఎక్కడో ఒక బ్యాగ్లో పెట్టేయాలి, బ్యాగ్లో పెట్టేసి ఎక్కడో సైడ్ ఉంచాలి. పసుపు కుంకుమలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలు అయినా చెక్కు చెదరకంటే దాంట్లో ఎంత చిన్న పురుగు కూడా రాదండి. నేనైతే పెడతాను, పక్కగా పెడతాను. ఇంకా కొంచెం సైడ్ ఏదైనా ఖాళీ చేసి పెట్టేస్తాను, ఒక పని అయిపోతుంది. ఇంకా కాజాలు, సలిమిడి, తర్వాత లడ్డు అవి మాకు దగ్గర ఉన్న వాళ్ళకి ముగ్గురుకో నలుగురు ఇక్కడ ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఇచ్చేసుకుంటాను. ఇవాళ అయితే నేను మా వదిన ఇచ్చిందని చెప్పుకుంటే వాళ్ళు సరదా పడతారు కదా, ఈ పలానా వాళ్ళు ఇచ్చారని కదా, అందుగురించి సాయంత్రం అయితే ఇస్తాను. ఆరు తర్వాత ఇవ్వ కదా, ఆరు ముందు ఇచ్చేయాలి. వాళ్ళు ఎవరెవరు వస్తారో ఎన్నో ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఇల్లులు ఉన్నాయి. నాలుగు ఇల్లుకి ఇచ్చేస్తే కొద్దిగా మనసు ప్రశాంతంగా ఉంటుంది నాకు కూడా. Good evening. ఇప్పుడైతే మేము బయటకైతే వెళ్తున్నాం. ఇంకా బుజ్జిగాడు కూడా స్కూల్ నుండి వచ్చాడు కాబట్టి ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? శుక్రవారం మనకి మూడో శుక్రవారం ముఖ్యమైనది కాబట్టి చీర కొనడానికి అయితే వెళ్తున్నాం. నేను ముందు అనుకున్నాను ఒకరు మా ఆయన రాకపోతే ఒక యాభై రూపాయల జాకెట్ పీసు నాకు కలిగింది పళ్ళు రకాలు కొనేసి పెట్టిద్దాం అనుకున్నాను. ఇంకా మా ఆయన వచ్చారు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందుగురించి ఇప్పుడైతే వెళ్తున్నాం మేమైతే. నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా పళ్ళు కాయలు కొనాలి, పువ్వులు కొనాలి, గాజులు కొనేస్తే అయిపోయినట్టుగా. ఇంకా మధ్యాహ్నం వీడియో తీయబుద్ధి లేదండి, ఎందుకంటే మీకు రొటీన్ కనిపిస్తుంది, తీసి తీసి రొటీన్ కనిపిస్తుంది అని బోర్ కొడుతుందని తిన్నాము, వంట చేసుకున్నాము, ఎగ్ కూర వండుకున్నాము, అది ఇది సోది ఎక్కువ అంటారనే ఉద్దేశానికి ఇంకా మధ్యాహ్నం అయితే తీయలేదు. తినేసి ఇంకా నా పనులు నేను చూసుకున్నాను. ఇప్పుడు బుజ్జిగాడు వచ్చాడు కాబట్టి ఫ్రెష్ అప్ అయిపోయి గబగబా బయలుదేరుతున్నా.
Friends, good evening, welcome back to me Dharma creations Dharma. చాలా రోజుల తర్వాత మీ మా navya వీడియోలో నేనైతే ఎంటర్ అవుతున్నాను. ఎందుకంటే ప్రజెంట్ అయితే మేమైతే వైస్రాజ్ జ్యువెలరీస్కి అయితే వచ్చాము. ఏదో ఇది కొనడానికని కాదు, ఏదో navya కొంటదా అన్నదే దే దేవుడికి శ్రావణ సుబ్రహ్మణ్యం అని చెప్పేసి చూద్దాం. అక్కడ మన బడ్జెట్లో ఏమైనా దొరికితే తీసుకుంటాం, లేకపోతే లేదు. ప్రజెంట్ అయితే ఇక్కడ బంగారం షాప్ కూడా జనాలతో కటకటలు ఆడిపోతుంది లోపల. వెళ్దాం. ఇంకా
అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా చీర అయిపోయింది, ఇంకా పలు రకాలు కూడా కొనేసాము. ఇక్కడైతే ఇదైతే కొత్త షాప్ పెట్టారు, ఇక్కడ ఆల్మోస్ట్ అమ్ముతారట. పానీపూరి అయితే లేదండి. ఇంకా చాట్ అయితే తీసుకున్నాం. మా ఆయన మా బుజ్జిగడ తింటున్నారు. ఎలాగుందని మీ ఇద్దరే తినేస్తున్నారు, మరి నాకు ఇంకేదో వచ్చేసాము, చీర అయితే కొనేసాము. ఆ రోజే రిలీజ్ చేస్తాను. నేనేం కలర్ చీర కొన్నానో మా ఆయన సెలెక్ట్ చేశారు, ఏం కొన్నానో ఇంకా చూపెడతాను. తర్వాత పలు రకాలు కొనేసాను, అన్నీ రెండేసి కొన్నాను. అలాగే పెద్ద పళ్ళెంలో అలా పెట్టామనుకోండి నిండుగా ఉంటుంది. ఇంకా మనం మేము పంచపాత్ర అనేది కొందాం అనుకున్నాం, మరి ఎక్కువ రేట్ అనేసి ఇంకా రిటర్న్ అయిపోయాం. మేమైతే కొన్నది ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు దగ్గర దరిదాపు చెప్పారు. సరే నెక్స్ట్ టైం ఎప్పుడైనా కొంచెం డబ్బులు కలుపుకొని కొనుక్కోవచ్చులే అనే ఉద్దేశంకి మేమైతే కొన్నది రిటర్న్ వచ్చా. మా ఆయన ఎక్కడ పెట్టారో నాకైతే తెలియదు, డబ్బులను అవి ఉంచేశారు, బొమ్మలో ఉంచేశారు. అవి తీసి వేరే దగ్గర పెట్టుకోవాలి, తీసి వేరే దగ్గర పెట్టేసుకోవాలి, జాగ్రత్త దాచేసుకోవాలి. ఇంకా అన్నం అయితే వండేస్తాను, పెరిగేసుకుని తినేస్తాం. అప్పడాలు అయితే వేపేసి చక్కగా తినేసి ఫ్రెష్గా మళ్ళీ స్నానాలు చేసి ఇంకా పడుకుని పోవడమే. ప్రస్తుతానికైతే అన్నం అయితే వండుతాను. భోజనాలు అయితే అయిపోయాయండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము నీట్గా. ఇంకా పెరుగన్నాలు, అప్పడాలు, ఇంకా జంతికలు, అరటిపళ్ళు అన్నీ అలా కూర్చొని తినేసాం వేడన్నం. ఇంకా మా ఆయన అయితే పడుకుని పోయారు. ఇంకా మే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను, నేను నా బుజ్జి కూడా ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇంకా అతనైతే కూలర్ అయితే వేసుకున్నారు, ఆయన నిద్ర పడుతుందని వేసేసుకున్నారు. ఇంక ఇప్పుడు మేమే పడుకుని పోతే ఇంకా ఉదయాన్నే లెగాలి. ఇంకా బుజ్జిగడి స్కూల్కి పంపించడం, క్యారేజ్ అవన్నీ ఉంటాయి, వగేరే వగేరే ఉంటాయి కదా, ఇంకా చేసుకోవాలి. ఇంకా లేచినవన్నీ పువ్వులు ఏరుకోవాలి. ఎల్లుండి మనకి మనకి ఇష్టమైన రోజు ఆ దేవతది చేసుకుంటాం, అందరికీ ఉండాలి కదా పువ్వులు ఎక్కువ అష్టోత్తరానికి. అందుగురించి ఉంచుతాను ఆల్రెడీ కొద్ది పువ్వులు, మందారం పువ్వులు. బుధవారం పై ఆవిడ పెట్టారు దీపం అనేది, అందుగురించి నేను బుధవారం నేను తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. రేపు కొంచెం ఆవిడ కొంచెం ఒగ్గిసింది అనుకో, ఆ ఉండు కొంచెం కూడా నేను తీసుకొని ఎల్లుండికి మనకి ఇష్టమైన రోజు చేసుకొని కలసంకమాలో లేకపోతే పూల అభిషేకం నిండుగా వేసామనుకోండి మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా చీర అయితే చాలా బాగుందని అందుకని మీకు చూపట్టట్లేదు. ఎందుకనుకుంటే ఆ రోజే ఆ మా తల్లి అలంకారం మీద ఆ చీర చూస్తే మీరు అందరూ ఎలాగుందో చెప్తే నాకు అదో సంతోషం. అది చూపెడతాను, అప్పుడు మీరు కామెంట్ చేయొద్దు. ప్రస్తుతానికి ఇంతవరకే వీడియో అనేది. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night. అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరైతే? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా నిన్నైతే క్లీన్ చేయలేదు, ఇవాళ అంతా మొత్తం క్లీన్ చేశాను. అంటే ఎటో అటు వెళ్ళిపోయారు బుజ్జిగడ్ స్కూల్కి, మా ఆయన అయితే కొంచెం డ్యూటీ పని మీద వెళ్ళారు. ఎక్కడికంటే మిషన్ ఏదో రిపేర్ అయిందంట, దాని గురించి వెళ్ళారు. అందు గురించి నాకు కూడా కొద్దిగా ఖాళీ అయ్యింది, అందుగురించి గబగబా క్లీన్ చేసుకొని ఇంకా ఇగోండి ఇవన్నీ మొత్తం ఆల్మోస్ట్ మొత్తం క్లీనింగ్ అయిపోయింది. దీపం అయితే పెట్టలేదు, మామూలుగా దూప్చే కడ్డీ వెలిగించారు, కొద్దిగా ఇల్లంతా స్మెల్ కొడుతుంది కదా అనేసి. ఇంకా రేపు మనకి మనకి ఇష్టమైన రోజు వస్తుంది శ్రావణ మాసం, అందుకే దాని గురించి అని నేను ఇత్తడి సామాన్లు ఎక్కడెక్కడ వెతికేసి ఇగోండి తోమేసుకున్నాను, నీట్గా ఎండలో ఆరబెట్టుకున్నాను. చింతపండు ఫస్ట్ పెట్టేసి తర్వాత సబీనా తోమాను. సబీనాతో తోమాను చాలా తెల్లగా వచ్చాయి. కొన్ని మంది రకరకాలు కలిపేసి అది అంటారు ఇది అంటారు వెనిగర్ అంటారు ఈ ఆగర్ అంటారు. ఎందుకు చక్క చింతపండు సబీనా పెడితే తెల్లగా మెరిసిపోతున్నాయి, కొత్తవి ఇప్పుడు కొన్నట్టుగా ఉన్నాయి సామాన్లు అయితే. ఇంకా నేను కుట్టుకున్న డ్రెస్ నాది ఎలాగుందో కామెంట్ చేయండి, నేను బాగా కుట్టుకున్నానా లేదనేసి. మొన్న రీసెంట్గా తీసుకున్నాను డ్రెస్సులు అయితే, మొత్తం నాలుగు డ్రెస్సులు, ఇది ఒకటి కుట్టుకున్నాను. ఆ డ్రెస్సులు అయితే నేను చూపెడతాను, అవి ఎలాగున్నాయో దాని రేట్లు ఎలాగున్నాయో మీరు కామెంట్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి ఇదొకటి ఇదొకటి ఇగో ఇదిగోండి ఈ మొత్తం మూడు. ఇంకా దీనికి డిజైన్ ఏం పెట్టక్కర్లేదు, ఆల్రెడీ దీనికి ఫ్రంట్ డిజైన్ ఉంది, షేప్ కూడా ఇస్తారు, అన్నిటికీ అలాగే ఇస్తారు. దీనికి లైనింగ్లు కూడా కొనేసుకున్నాను నేనైతే. ఎలాగున్నాయి కామెంట్ చేయండి. ఇవి కుట్టుకుని వేసుకున్న తర్వాత మీకు తెలుస్తుంది దీని లుకింగ్ ఎలాగుంటుంది అన్నట్లు. దీని రేట్లు కూడా మీరు చెప్ప చెప్పేసి కామెంట్ చేయండి, దీనికి ఎంతెంత ప్రైస్ పడ్డది ఒక్కొక్క ఫోర్ అంటే నాలుగు డ్రెస్సులకి నేను వేసుకుంది కాక ఈ మూడు డ్రెస్సులకి మొత్తం నాలుగిటికి ఎంతెంత ప్రైస్ పడ్డది ఒక్కొక్క దానికి మీరు చెప్తే హ్యాపీనెస్ నేను ఫీల్ అవుతాను. నేను ఫుల్గా ఎక్కాను, డౌన్ వరకు ఉంటుంది. ఫుల్ వీడియో అనేది నేను తీయలేను, హాఫ్ వీడియో తీయగాను. మరి ఎవరో ఉంటే జస్ట్ వీడియో ఎలాగ ఫుల్ ఎలాగుందో ఏంటో అనేసి మీకు తెలుస్తుంది. ఇంకేంటంటే ప్యాంట్ క్లాత్ మిగిలితే ఇగోండి ఇలాగ లేస్ లాగా చేతికి అండ్ కింద ఉంటుంది కదా మనకి, కింద బార్డర్ కుడతాం కదా, అది ఇది ప మడత వేసి కుడతాం కదా అక్కడ. ఇంక వెనక్కి ఇగోండి మొత్తం వేసుకున్నాను నీట్గా. చున్నీ కూడా రెండు మీటర్లు ఉంటుందండి, చాలా బాగుంది. చున్నీ కూడా సూపర్గా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా టిఫిన్ తినేస్తే ఒక పని అయిపోద్ది, మంచి ఆకలి వేస్తుంది. ఏం తినలేదు పొద్దున్న ఎప్పుడో పొద్దున్న ఐదప్పుడు టీ తాగాను, ఇప్పుడు వచ్చి తినలేదు. అలాగా ఏదో పని చేస్తే ఉన్నాను. నాకు కొంచెం తలనొప్పిగా ఉంది. నిన్న తలకు స్నానము, ఇవాళ తల తలకు స్నానము, ఇంకా రేపు చేయాలి. ఇవాళ స్పెషల్ డే, అది మా నా మా ఆయన నోటితోనే వినాలని నా కోరిక. అతను చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇవాళ స్పెషల్ డే ఇవాళ. మా ఆయన వచ్చాక మళ్ళీ వీడియో అన్ని తీస్తాను. ప్రస్తుతానికి అయితే వచ్చాక తీస్తాను, ఈ మధ్యలోనే ఏ ఏ డేట్ చేస్తాను అవి కూడా వీడియో తీస్తాను కంపల్సరీగా. ప్రస్తుతానికైతే ఉప్మా చేశాను, టమాటో ఉప్మా పొద్దున్న పొద్దున్న. బుజ్జి గడిగితే ఎగ్ రైస్ చేస్తాను మా మార్నింగ్ బాక్స్కి. ఇంకా నా గురించి అప్పడము అప్పడం కాదు కానీ అప్పుడు మేము తింటాం రోజు అప్పడాలు, కానీ ఏదో కూర వండుతాను, లేదంటే చూస్తాను ఏదో ఒకటి దగ్గరే కదా ఈ కూరగాయల దుకాణాలు కూడా దగ్గరే కాబట్టి ఏదో ఒకటి అనుకోండి. ప్రస్తుతానికైతే ఉప్మా తినేస్తాను. అయిపోయిందండి, అలా కూర్చున్నాను, ఏం పని అయితే లేదు ఇంకేమి. ఇంకా ఇతర సామాన్లు కూడా ఆరిపోయి కొంచెం అవి తీసి లోపల పెట్టేసాను అనుకోండి పని తేలిపోద్ది. ఇంకా వంట చేద్దాం అనుకున్నాను, కర్రీ ఏదో వండుదామని ఫోన్ చేశాను మా ఆయనకు. వద్దమ్మా అనేసారు, ఉండు ఉండు అన్నారు. మరి ఏం స్పెషల్ తెస్తారో చూద్దాం నా గురించి. నేను ఆయన బుజ్జిగాడు తింటాడు, బుజ్జిగాడు వచ్చినప్పుడు తెచ్చినాను, ఇప్పుడు ఏం వద్దు నాకు అనేసాను. పోన్లే ఆడొచ్చినాక మళ్ళీ చూద్దాంలే, కంగా అప్పుడు చూద్దాంలే, అప్పుడు సంగతి అప్పుడు, ఇప్పుడు సంగతి ఇప్పుడు అన్నట్టు మాట్లాడుతున్నారు. వద్దొద్దు అన్నారు. చూడండి ఏం స్పెషల్ తెస్తారు. మళ్ళీ పదిసార్లు అడిగాను అనుకోకండి, నేను డ్రెస్ ఎలా కుట్టుకున్నానో, నాకు డ్రెస్ సూట్ అయింది లేదో కాస్త కామెంట్ చేయండి. ఆయన అయితే బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చారు.
ఈరోజు navya birth day అండి.
మీకు ఏం చెప్పాను, మా ఆయన వచ్చాక అతని నోటితో అతనే చెప్పాలని కోరుకున్నాను, అతనే చెప్పారు. అందుగురించి నేను కూడా రిలీజ్ చేయలేదు ఈ మాట అనేసి.
ఇదిగోండి ఈరోజు navya birth day. సో దానికోసం సెలబ్రేషన్స్ అయితే ఎట్లేవు, అన్ఎక్స్పెక్టెడ్గా నేను వచ్చాను కదా విజయవాడ నుండి. సో లక్కీగా టైంకి వచ్చాను. మరి ఎందుకని మధ్యాహ్నం బిర్యానీ తెచ్చా, మా ఇద్దరం తిందామని. అది ఓకేనా?
ఇంకో విషయం ఇంకో విషయం ఇంకోటి ఇంకోటి చెప్పాలి,
ఏంటి హ్యాపీ బర్త్డే. ఇంకోటి ఏంటి ఏంటి చెప్పదా?
నువ్వే ఆలోచించు.
ఏంటి అర్థం కదా దేని గురించి?
పొద్దున విషయం.
టిఫినా? పూరి తేలేదేనా? ఓ తర్వాత గుర్తొచ్చింది నాకు.
నేను ఏడ్చేసాను గట్టిగా, నాకు ఏడుపు వచ్చింది.
ఏట మేలైతే ఉదయం కాదు సాయంత్రం తింటాం కదేంటి?
నాకు అవసరం లేదు, నాకు పొద్దున్న నేను సరిమలో కూడా నేను చెప్పేశాను, అది కూడా తిట్టింది నిన్ను.
ఏమన్నా నాకు తెలియదు, అది నాకు చెప్పలేదు. అయితే
అది తర్వాత చెప్తే నీకు తిడుతుంది, నాకు అప్పుడు మనశ్శాంతి.
తిడుతుంది, నాకేం తిడుతుంది, నీ ఫేవరెట్ కదా.
అవును పోనీ ఏటి నష్టం తెచ్చుకుంటే ఏం నీ ఫేవరెట్ తెలుసు కదా, ఏటి అడుగుతావు ఏటి నువ్వు అని అన్నది. నాకైతే అది నాకు సపోర్ట్.
వచ్చి నేను నా డ్యూటీ తినలేని పారిపోయాను నేను గాబరా గాబరా. అంటే
పొద్దున్న ఉన్నా కదా, పొద్దున్నంతా ఖాళీగా కూర్చోను తొమ్మిది వరకు.
నేను తెల్ల రెండు గంటలు లేచాను, మొత్తం ఒళ్ళంతా పట్లు పెట్టేసినట్టు నిద్ర కట్టలు లేక కదా పడుకుంటాను.
అవును తెలుసు, తెలియదు నేను అనట్లేదే, కొంచెం నాకు బాధ అనిపించింది, ఏడుపులాగా వస్తుంది నాకైతే.
సర్లే దానికేముంది.
ఈ మర్చిపోయారు, ఉప్మా చేసినంతసేపు నన్ను గుర్తు తెచ్చుకోలేదు. ఉప్మా చేస్తున్నాను ఎందుకమ్మా, నీ ఫేవరెట్ తెస్తాను కదా, నువ్వు కనీసం వాళ్ళ నీ నోరుతో అనలేదు.
నాకు అంత నాలెడ్జ్ ఉంటే ఇంకేమి ఏదో తిట్లు కాస్తుంది.
అవును మరి చెప్పావా? సరే నీకు తిడుతుంది, నాకు హ్యాపీ.
సరే.
తినేసిన సూపర్గా ఉంది. నూట అరవై రూపాయలు. మేమే ఎప్పుడు తెచ్చుకున్న దగ్గర తెచ్చుకున్నాము ఫస్ట్, ఇప్పుడు మానేసాము. ఇప్పుడు ఎస్కేఎంఎల్ దగ్గర తెచ్చుకోవడం అలవాటు అయిపోయింది, ఇప్పుడు రేరు. కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. కొంచెం ఉంచాను, బుజ్జిగాడు తింటాడు కదా అనేసి చికెన్ కొంచెం వెయ్యాను ఉంచాను. ఇటువైపు చూడండి నల్ల మూసేసింది, పెద్ద వర్షం అయితే వస్తుంది అనుకుంటున్నాను, రావాలి ఎందుకంటే మొత్తం వాతావరణము బాగా ఇలాగ ఉంది. చూడండి జాంకి చెట్టు తెగ ఊగిపోతుంది, అలా ఊగుతానంటే వేపాకు చెట్లు చినుకులు అయితే పడుతున్నాయి, తుప్పారులు గట్టిగా పడుతున్నాయి.
చిన్న చిన్న తుప్పర్లు, ఉరుములే సౌండ్ వస్తుంది, చిన్న తుప్పర్లు అయితే పడుతున్నా. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా బుజ్జిగాడు వచ్చేస్తే ఫుల్ హ్యాపీ నాకు కూడా వచ్చేస్తే. ఈవినింగ్ అందరికీ. ఇంకా బట్టలు అయితే మడత పెట్టడాలు అయ్యాయి. అంటే మొన్నటివి నిన్నటివి కలిపేసి ఇవాళ ఇవాళ మొత్తం కలిపేసి మా ఆయన ఊరు నుంచి వచ్చినవన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకేం లేదు, మొత్తం ఖాళీ. చూడండి ఈ రూమ్ అంతా మొత్తం ఖాళీయే, నీట్గా అయిపోయింది. ఇంకా ఇంకా కడగడమే ఉంది, ఇల్లు కడుక్కోవడం. ఇంకా భోజనాలు అయ్యాక కడుగుతాను. ఇంకా సందులు కడుక్కోవాలి, గుమ్మాలు మెట్లు కడుక్కోవాలి. మొత్తం నాకు తెలిసినట్టుగా ఏదో ముగ్గేసేసాం అనుకోండి బయట. ఇంకా దారబందలు పసుపులు రాయాలి, బొట్లు పెట్టాలి. ఇచ్చుకాయలు అదే సారీ అలవాటు అయిపోయింది ఇచ్చుకాయలు అన్న. బాబు కూడా ఏం మట్టేస్తాడని భయం. ఇంకా తెల్లవారు లేచి ఒక మూడుకో రెండుకో లేసి దారబందలకు నేను పసుపు రాసేస్తాను. ఇప్పుడైతే రాయను, మొత్తం కడగడం ఓన్లీ కడుగుతాను హాల్ ఒకటి. ఇంకా బెడ్రూమ్లో ఎంతసేపు అయింది అసలు ఆ కర్ర స్టిక్ వేసి తిప్పేస్తే అయిపోద్ది. ఇంకా వంట కూడా ప్రిపరేషన్ చేయాలి. కొంచెం అయితే మార్నింగ్ అన్నం ఉంది, కొంచెం అన్నం పెట్టేసి పెరిగేసుకొని తినేసి ఇంకా ఎంగిళ్ళన్నీ తోమేసాం అనుకోండి. రేపటికి ఏం పని లేకుండా తల్లిదే ఇలా ధ్యానం అంతా చేసుకుని వంటలు నాకు తెలిసినవి నాకు శక్తి మేరకు నేను చేసుకుంటాను. ఆ దేవుడు కరుణించడం ఇంకా ఎక్కువ చేస్తాను, లేదు అంటే నాకు శక్తికి ఇంతే నేను చేయగలనని అంతవరకే చేస్తాను. ఇంకా రేపైతే మా ఆయన ఉండరు అన్న డ్యూటీకి వెళ్ళిపోతున్నా అన్నారు. నాకైతే కథ చదవడం రాదు, అష్టోత్తరం అయితే చదవడం వచ్చు కానీ కథ అయితే చదవడం రాదు. మా ఆయన ఉన్నారు అనుకోండి కథ అంతా అష్టోత్తరం అతనే చదువుతారు, లేదనుకోండి నేను ఓన్లీ అష్టోత్తరం చదివేసి హారతి ఇచ్చేసి ప్రసాద నైవేద్యం కింద పెట్టేసి ఇంకా పెట్టేస్తాను ఎక్కడొక్కడ. ప్రస్తుతానికైతే ఇంక ఫోన్ చేయాలి మా ఆయనకి, వంట చేసేదే టిఫిన్ చేసేది అని చెప్పేసి అడిగి ఫోన్ చేస్తాను. అయితే అయిపోయండి. ఇంకా బాబూజీ గడికి అయితే పడుకుని పెట్టాను. ఇంకా బయట గుమ్మాలు కూడా కడిగేసాము. ఇంకా పై ఆవిడ వచ్చి ముగ్గులు వేయడమే. నేను ముగ్గేస్తాను అనుకోండి ఇంకా ఏమీ బాగోదు. నాకేమో వచ్చి చిన్న ముగ్గు వచ్చి ఏదో యూట్యూబ్లో చూసుకుని వేయగానే తప్పించి నాకు మంచిగా ఏం రావు. నీటి కడిగేసిన ఆవిడ వేస్తే కొంచెం అందంగా లక్ష్మీదేవి ఉట్టి పడినట్టుగా ఉంటుంది అనే ఉద్దేశానికి ఇవన్నీ బొడ్డు పెట్టేసి సందులు ఇవన్నీ మెట్లు అన్నీ కడిగేసాను కడిగేసాను ఇవన్నీ. ఇప్పుడు ముగ్గేసేస్తే కొద్దిగా పొద్దున్న లగ్గానే అందంగా కనిపిస్తుంది మా వాకలు అనేది. చిన్న చిన్నవి నేనైతే పెట్టేశాను, బయట అయితే ఆవిడ పెడుతుందని ఉంచేసాను. ఇంకా ఉందాం అనుకున్నాను కానీ బుజ్జిగాడు అయితే పిలుస్తున్నాడు, చిన్నగా పెట్టేశాను. ఇంకా ఉదయాన్నే లెగిసి ఇక దారిబందలకు పసుపు రాసేస్తే నిండుగా అయిపోతుంది. అయితే కిందకైతే దిగలేదు, మరి ఉందాం అనుకున్నాను కానీ అమ్మ నాకు బుజ్జిగాడు పిలుస్తున్నాడు అమ్మ అమ్మ అనేసి, అందుగురించి వాడితో పాటు నేనే పడుకుని పోతాను. లైట్ ఉంచేస్తాను, ఆవిడ ముగ్గేసాక ఆవిడే ఆపేసుకుంటారు, ఇంకేం ప్రాబ్లం లేదు. ఇంకా ఉదయాన్న నేను పసుపు రాస్తాను గుమ్మాలకి, మరి ఇప్పుడైతే రాయను. స్నానం చేసి కొద్దిగా ఫ్రెష్గా రాసామనుకుని కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు హడావిడిగా హడావిడిగా రాసినా నీట్గా అనిపించదు, ఎందుకంటే నాకు ము అంటే ముగ్గులు వేయడం రాదు, చుక్కలు కొంచెం ఏదో చిన్న చుక్కలు పెట్టడం వచ్చు కానీ అందరిలాగా ముగ్గులు పెట్టడం రాదు. అది పెట్టింది నిదానంగా పెట్టుకుంటే బాగనేసి ఇప్పుడు ఏం పెట్టట్లేదు, ఉదయాన్నే పెట్టుకుంటాను. ఒక మూడుకి మూడున్నరకి లేదా రెండుకి లేచేసి ఫ్రెష్ స్నానం చేసి గుమ్మాలకి దారబంద అదే గుమ్మంకి గట్టుకి అన్నిటికీ రాసి దారబందలు అన్నిటికీ రాసామనుకోండి ఇల్లు కలకలాడిపోద్ది. ఇంకా దేవుడి మందిరం కూడా కింద పైన దీపం పెట్టేసి కింద కూడా రెడీ చేసి ఇంక వంట అయితే ప్రిపరేషన్ చేసేస్తాను. ఇప్పుడైతే ఇప్పుడైతే పడుకుని పోతాము. పడుకుని పోయి లేచిపోయి అప్పుడు రేపు ప్రోగ్రామ్ అయితే మాకు. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye, good night.